కొన్ని క్షణాల పాటు మాట రానటువంటి సందర్భంలో నేను రాసుకున్న నాలుగు లైన్లు. లేత కొబ్బరి నీళ్ళవోలే, లేత కొబ్బరి నీళ్ళవోలే సోమేపల్లి, నీ మాటలెంత తీయనో సోమేపల్లి. లేత కొబ్బరి నీళ్ళవోలే సోమేపల్లి, నీ మాటలెంత తీయనో సోమేపల్లి. లిక్కి కొనతో చెక్కగానే, లిక్కి కొనతో చెక్కగానే ముంజలే పైకెగిరినట్టు, లిక్కి కొనతో చెక్కగానే ముంజలే పైకెగిరినట్టు, నీ కైతలెంత మెత్తనో, నీ కైతలెంత మెత్తనో సోమేపల్లి, సోమేపల్లి. హైకూలైతివి నానీలైతివి, హైకూలైతివి నానీలైతివి, వచన కవితల వారధైతివి సోమేపల్లి, వచన కవితల వారధైతివి సోమేపల్లి. నువ్వు చిన్న కథలకు పందిరైతివి సోమేపల్లి, నువ్వు చిన్న కవి చిన్న కథలకు పందిరైతివి సోమేపల్లి. పుటక యాడనో బతుకు యాడనో, పుటక యాడనో బతుకు యాడనో, నడిచిన ఈ తొవ్వ నిండా, నడిచిన ఈ తొవ్వ నిండా, పచ్చని వెన్నెలైపోతివే, పచ్చని వెన్నెలైపోతివే సోమేపల్లి. నువ్వు మార్గశిరపు మంచు వైతివే సోమేపల్లి, నువ్వు మార్గశిరపు మంచు వైతివే సోమేపల్లి, సోమేపల్లి, సోమేపల్లి. నాకు ఆత్మీయుడు నా అన్న. నేను సాహితీ రంగంలో అనేక పరిచయాలను పెంచుకోవడానికి గుంటూరు జిల్లా రచయితల సంఘం, ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం అనేటువంటి ఒక రెండు గొప్ప సంఘాలను స్థాపనలో నా వంతు భూమిక నిర్వహించడానికి నా వెన్నుదన్నుగా నిలిచిన సోమేపల్లి వారికి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి. బతకడం అంటే ఊపిరి పీల్చగలగడమే కాదు, బతకడం అంటే ఊపిరి పీల్చగలగడమే కాదు, వదిలాక కూడా కొన్ని పరిమళాలు ఆ ప్రాంతమంతా పరిభ్రమించడం, కొన్ని పరిమళాలు ఆ ప్రాంతమంతా పరిభ్రమించడం పరిభ్రమించడం అని నిరూపించిన మహనీయుడు. వారికి నివాళులు.